ఈరోజు వాక్య ధ్యానార్థమై యోహాను సువార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనం చదవండి. యోహాను సువార్త మొదటి వచనం చదవండి, నష్టపోకండి.
మరియా
మరియు
మరియా ఆమె సహోదరి అయిన మార్త
మరియా ఆమె సహోదరి అయిన మార్త
అనువారి గ్రామమైన బెతేనియాలోనున్న లాజరను
అనువారి గ్రామమైన బెతేనియాలో ఉన్న లాజరును ఒకడు
ఒకడు రోగి రోగి ఆయెను.
రోగి ఆయన.
ఈ లాజరు ప్రభువునకు అత్త అత్తరు పూసి
ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి
తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచిన మరి
తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు.
మరియాకు సహోదరుడు. అతని అక్క చెల్లెండ్రులు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి రోగి అయి ఉన్నాడు అని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి
అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి.
పంపిరి.
ఆ ఆ
యేసు అది విని, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమ పరచబడినట్లు దేవుడు మహిమ కొరకు వచ్చినదనెను.
ఆ హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ లేఖ లేఖనాల్లో మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఏముంది, ఏమర్థమైంది?
లాజరు రోగి.
దేవుని మహిమ కోసము ఒక ఒక మనిషి ఒక మనిషి దేవుడు
దేవుడి మహిమ కోసము ఒక మనిషి
రోగము వచ్చి ఉన్నది.
రోగ రోగము ఇస్తాడు.
బా సంతోషం, ఏదో అర్థమైన కదా కానీ చెప్పినారు, సంతోషం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక గ్రామానికి దగ్గరగా ఉంటే ఆ గ్రామంలో ఆయన ప్రేమించిన వారు ఎవరంట?
ఆయన
ఆయన ప్రేమించిన వారులో ఒక వ్యక్తికి అనారోగ్యము కలిగిందని పిలుపు పంపారు. ఏం పంపారు?
పిలుపు.
పిలుపు పంపారు. ఏమని పిలుపు పంపారు? నీవు మా దగ్గరికి రా యేసయ్యా, నువ్వు రావాలి యేసయ్యా. ఎవరు పంపారు?
నువ్వు రావాలి.
నువ్వు రావాలి. ఎందుకు రావాలి? నువ్వు వస్తే నా సహోదరుడు స్వస్థత పొందుకుంటారని ఒక కబురును పెట్టారు. పేతురికి కూడా ఒక కబురును పెట్టారు. ఎవరు పెట్టారు?
ఒక చి చిన్నది చనిపోయినదని.
జ్వరం జ్వరం వచ్చిన.
సరే అట్లా అనుకుందాం. ఇంకా ఇంకా తవిద చనిపోతే పేతురికి కబురు పెట్టారు.
ఆ, వార్త ఆ, సంఘ విశ్వాసం.
ఇంకా ఇంకా ఇంకెవరైనా పెట్టారా కబురు? ఇంకెవరైనా పెట్టారా?
ఒక నీతిమంతుడు పెట్టాడు, అననీయనా ఆయన పేరు? ఏం పేరు ఆయన పేరు? పేతురు కబురు పెట్టిన అతని పేరు కొర్నేలు, సారీ కొర్నేలు కబురు పెట్టాడు.
అననీయ కొర్నేలు
అంటే ఏంటి? నువ్వు రావాలి మా దగ్గర, నువ్వు వస్తే ఏదో మా జీవితంలో జరుగుతుంది.
జరుగుతుంది.
మనం కూడా ఎప్పుడు అడుగుతూ ఉంటాం, ఎవరిని?
ప్రభువైన యేసు
ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎప్పుడు అడుగుతూ ఉంటాం. ఏమని?
నువ్వు రావాలి
నువ్వు మా దగ్గరికి రా, నువ్వు ఒక్కసారి వస్తే చాలు నా జీవితంలోనికి, నువ్వు ఒక్కసారి వస్తే చాలు నా బ్రతుకులోనికి అని ఏ అని ప్రతిసారి ఏం చేస్తూ ఉంటాం?
చాలు.
మనం ఎప్పుడు ప్రార్థన చేసినా ప్రభు రావాలనే మనం కోరుకుంటాం. ఒక సేవకుడు రావాలనే మనము ఎంతో ఆశపడతా ఉంటాం. మనం వెళ్ళే సంఘానికి కలిగిన సేవకుడు మా ఇంటికి వస్తే
చాలా
చాలు, ఇంకా ఇంతకంటే మాకు ఏమి వద్దు అని బాగా ఆశపడతా ఉంటాం, అవునా కదా? అలాంటిది యేసయ్యే మన ఇంటికి వస్తానంటే, రావాలంటే ఎందుకు మనము ఆశపడము? ప్రతి ఒక్కరము పడతాం. మరి కబురు పెడితే ఆయన ఎందుకు రాలేదు? కబురు పెట్టారు, అయ్యా నువ్వు రా. ఎవరు కబురు పెట్టారు?
మార్తా
మార్తా మరియ.
యేసు ప్రేమించిన వారు, యేసు ప్రేమించిన వారట. వీరు యేసును ప్రేమించిన వారు అని ఆ మాట కంటే యేసయ్యే వీరిని ప్రేమించాడనే మాట లేఖనాల్లో చక్కగా రాశారు.
యేసు ప్రేమించిన
అంటే యేసయ్య ప్రేమించిన వారు ఎలా ఉంటారు మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసయ్యను ప్రే యేసయ్య ప్రేమించిన వారు ఎలా ఉంటారు? యేసయ్య ప్రేమించిన వారు ఎలా ఉంటారు? యేసయ్య ఎలా ఉంటారా? సంతోషం.
అన్నీ కలిగి ఉంటారు.
తగ్గించుకొని
ఏసయ్యలే
నేను నీతిమంతుల కొరకు రాలేదు, కానీ పాపుల కొరకు మాత్రమే నేను వచ్చి ఉన్నాను. ఇక్కడ ఇంకా యోహాను భక్తుడు ఇంకా ఇక్కడ చక్కగా మెన్షన్ చేశాడు. ఏమని? ఈ లాజరు ఎవరంట?
ప్రభు పూసి తల వెంట్రుకలతో
ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన
మరియాకు
సహోదరుడు
మరియకు సహోదరుడు.
సహోదరుడు
మరి అత్తరు పూసి తల వెంట్రుకలతో పాదం తుడిచిన వ్యక్తి ఎవరు?
పాప
పాపాత్మురాలు
పాపాత్మురాలైన స్త్రీ. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాడు?
పాపంలో ఉన్నవారిని.
పాపంలో ఉన్న వారిని ప్రేమించి ఆయన ఏం చేస్తాడు? వారిని పరిశుద్ధులుగా శుద్ధులుగా మార్చే పని యేసయ్యదన్నమాట. యేసయ్య పని ఏంటి ఈ లోకంలో? పాపులను ప్రేమించి శుద్ధులుగా మార్చి, ఓకేనా, వారిని దేవాది దేవునికి అందించటమే, పరలోక తండ్రికి అందించటమే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క విధి. ఆయన చేసిన కార్యాలు కూడా అవే.
ఇక్కడ మార్తా మరియలు అప్పటికి ఎలా ఉన్నారు, కబురెట్టడానికి సమయానికి ఎలా ఉన్నారు అని ధ్యానిస్తే వారు దేవుణ్ణి తెలుసుకున్న వారుగా ఉన్నారు, పశ్చాత్తాపడిన వారుగా ఉన్నారు, ప్రియమైన వారుగా ఉన్నారు, దేవునికి ఇష్టలుగా అనగా ఆయన వారిని ఇష్టపడేవారుగా, వారి కుటుంబానికి కూడా వెళ్ళేవారిగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఒక వ్యక్తికి ఒక వ్యక్తి బాగాలేడు. ఎవరు?
లాజరు.
ఒక వ్యక్తి బాగోలేడు. బాగోలేని వాడి గురించి కబురెట్టారు, యేసయ్య నువ్వు రా అనేసి. ఆయన రాలేదు. ఎందుకు ఆయన రాలేదు? ఈరోజు మనం పిలిస్తే యేసయ్య ఎందుకు రావట్లేదు? ఆ రోజు లాజర్కి అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎందుకు రాలేదు? ఈరోజు మనం పిలిస్తే యేసయ్య ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు? ఈరోజు మన తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళు దేవునిలో ఎదిగినొచ్చు, మార్తా మరి ఎలా ఉండొచ్చు, తప్పులేదు. ఈరోజు మన భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎదిగిన వారు. కానీ రోగి అయిన వ్యక్తి కొరకు ఆయన రాలేకపోయాడు. ఎందుకు? అది మరణం కొరకు రాలేదు, కానీ ఇంకా ఏదో గొప్ప కార్యం చేయడానికే ఆ రోగం వచ్చింది అన్నాడు. రోగం వచ్చింది అన్నాడు. కానీ ఆయన ఎందుకు అక్కడికి రాలేకపోయాడు? ఈరోజు చాలామంది దేవాది దేవుణ్ణి పిలుస్తూ ఉన్నారు. ఎలా పిలుస్తూ ఉన్నారు? బ్రతిమాలుతున్నారు, ప్రేమిస్తున్నారు, కేకలు పెడుతున్నారు, ఏడుస్తున్నారు. యేసయ్య నా దగ్గరికి నా దగ్గరికి నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నీవు దూరమై, అనాథగా మిగిలాను, రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా.
నీవు రావాలి.
అందరం పిలుస్తాం రా యేసయ్యా. కానీ ఆయన రావటానికి సిద్ధంగా ఉన్నప్పుడు మన జీవితాలు ఎలాగుంటాయంటే, ఆయన రాకుండా అనేకమైన పాప కార్యాలు ఆయనకు మనకు అడ్డుగా పెట్టుకుంటా ఉంటాం. ఈరోజు ఒకరిని ఇంటికి భోజనానికి పిలిచి తలుపేస్తే ఆ వ్యక్తి ఎలా వస్తాడు? ఒకవేళ తలుపు తీసామనుకోండి, ఈ గదంతా దారి లేకుండా అడ్డం పెడితే ఆ వ్యక్తి మనమున్న చోటికి ఎలా వస్తాడు?
రా రా అని పిలుస్తాం, ఆయన రావటానికి మార్గాన్ని మటుకు సరళం చేయం. ఆయన రావటానికి మార్గాన్ని మనము సరళం చేయము. ఆయన రావాలని ఏడుస్తాము, ఆయన రావటానికి సరైన మార్గాన్ని కూడా ఆయనకు మనము ఏర్పాటు చేయాలి. అందుకే ఆయన అంటాడు, నేను ఎప్పుడు మీ తల తలుపు దగ్గర వచ్చి నేను తడుతూనే ఉంటాను. ఆయన ఇష్టపడతాడు రావటానికి. ఇక్కడ లాజరు, బహుశా లాజరులో దేవునికి ప్రభువుకి అనగా లాజరుకి ప్రభువుకి మధ్యలో ఏదో ఒక ఆటంకం ఉండి ఉండొచ్చు, పాపం ఉండొచ్చు, మార్చలేనంత పాపం ఉండొచ్చు, పశ్చాత్తాపం లేని పాపం ఉండొచ్చు. అందుకే అది పూర్తిగా నాశనం అయ్యేంత వరకు ప్రభు ఆగాడు. ఈరోజు మన జీవితంలో ప్రభు పిలిస్తే ఎందుకు రావట్లేదు, ఎందుకు ఆయన రావడానికి ఇష్టపడట్లేదు అంటే మనకు ఆయనకు మధ్యగా ఏదో ఉంది, మనం మార్చలేనంత ఏదో ఉంది, ఆయనను స్వాగతించలేనంత ఏదో ఉంది. ఎన్నో అడ్డంకులు పెట్టుకుంటూ నువ్వు నా ఇంటికి రాయేసయ్యా అంటే ఎలా వస్తాడు? ఒక పాస్టర్ గారు మనం ఇంటికి పిలిస్తే ఏం చేస్తుంటాం? ఆ బాల్కనీ దగ్గర నిలబడి చూస్తున్నా, వస్తున్నాడా రావట్లేదా, వస్తున్నాడా రావట్లేదా. ఆయన వస్తున్నాడంటే ఇంకా రెడ్ కార్పెట్ పరిచేసి ఇంట్లో ఉన్న వాళ్ళంతా అక్కడ తలుపు దాకా వెళ్ళిపోయి, రండి పాస్టర్ గారు, ప్రైజ్ రండి, ఎలా ఉన్నారండి, మా ఇంటికి వచ్చారు, ఇంతకంటే గొప్ప ధన్యత మాకేముంటుందండి అని తలుపు తీసి రెడ్ కార్పెట్ వేసి వచ్చి ఆడ కూర్చోబెట్టి స్త్రీలు టీలు కాఫీలు ఇచ్చి పలహారాలు ఇచ్చి ఆయన పైన కూర్చుని వీళ్ళందరి కింద కూర్చొని, ఎంత మహానటులండి, ఎంత మహానటులండి. ఒక పాస్టర్కి నీ సేవలు చేస్తున్నప్పుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, పాప విమోచకుడికి మనం ఎందుకు చేయం? కనిపించడు కదా, కనిపించడు, అడగలేడు. ఎందుకు నా బిడ్డ నాకు రాకుండా ఇన్ని ఆటంకాలు పెట్టావని అడగలేడు. క్షమిస్తాడు, ఓర్చుకుంటాడు, బాధపడతాడు, ఏడుస్తాడు అనే కదా. ఆయన మనం ఏమి అనలేకపోతాం. అడుగుతాం, ఎట్లా అడుగుతాం? మళ్ళీ గుండె బద్దలయ్యేలాగా అడుగుతాం, ఏసయ్యా నువ్వు రా యేసయ్యా, నాకెవ్వరు లేరు యేసయ్యా అంటాం. ఓయమ్మా, ఆ ఏడుపు చూసి పరలోకం నుంచి పరిగెత్తుకుంటూ వస్తాడు ఆయన. ఓయమ్మ, నా బిడ్డ గుండె పగిలి చచ్చిపోతుందేమో ఆ ఏడుపుని చూసి. అది ఎంతవరకు ఎంతవరకు ఆ దుఃఖం కలిగినంత వరకే ఆ కన్నీరు, ఆ దుఃఖం కలిగినంత వరకే ఆ పశ్చాత్తాపం. దాని తర్వాత కనీసము ఆయన పిలిచాను కదా, ఆయన వస్తాడేమో అని వెనక్కి తిరిగి కూడా చూడము. ఇంకా మా ఆయనకి ఈ సేవ చేయాలి, మా వాడికి ఈ సేవ చేయాలి, నేను ఈ ధనం సంపాదించుకోవాలి, నేను ఆ ధనం సంపాదించుకోవాలి, అయిపోయింది. ఏడ్చాము అయిపోయింది, పిలిచాము ఏడ్చాము అయిపోయింది. ఇంకా అరే పిలిచిన వాడు నా ఇంటికి వస్తాడు, ఆ వచ్చిన వాడికి మార్గమును సుగమము చేయాలి.
ఆ మరియా అనే వ్యక్తి ఎలా పిలిచింది తెలుసా యేసయ్యని? తన కన్నీటితో ఆయన పాదములు కడిగి తన వెంట్రుకలతో తుడిచి అత్యధికంగా దేవుని ప్రేమించింది. ఆమెకు ప్రభువుకు ఎలాంటి అడ్డు కూడా లేదు. ఈరోజు మన మనకి ఏమవుతుంది? ప్రభు రావాలని, మన ఇంటికి రావాలని ఇష్టపడుతున్నా, ఆయన మన ఇంట్లోనికి రావాలన్నా, మన దగ్గరికి రావాలని ఇష్టపడుతున్నా, మన పాపములే మన ఆశీర్వాదాలకు అడ్డుగా ఉన్నాయంట. ఇంకా నీకు నాకు అనేక ఆటంకాలు ఆయన రాకుండా ఆపుతూ ఉన్నాయి. ఆయన ఏమో ప్రయత్నం చేస్తున్నాడు రావాలా రావాలని, పిలిచిన వాళ్ళమే అడ్డు పెడతా ఉన్నాం, పిలిచిన వాళ్ళమే అడ్డు పెడుతూ రాకుండా. పిలుస్తా ప్రేమతో ఆయన్ని స్వాగతించలేకపోతున్నాం, ఆయన ఆహ్వానించలేకపోతున్నాం. అందుకే లాజర్ దగ్గరికి ప్రభు యేసుక్రీస్తు రాలేకపోయాడు. మార్తా మరియలో ఆ పరిశుద్ధత ఉంది, కానీ లాజర్లో ఆ స్థితి దేవాది దేవునికి కనిపించలేదు. అందుకే అది సమూలంగా ఆ పాపని కూడా సమూలంగా మరణించేంత వరకు, అది ముగించేంత వరకు దేవాదేవుడు ఆగి ఉన్నాడు. ఆయన ఆగినందుకే అలా ఆగి పూర్తిగా చనిపోయిన లాజర్ని పూర్తిగా తిరిగి లేపగలిగాడు దేవుడు.
ఆమేన్.
ఎప్పుడు లేపగలుగుతాడు తెలుసా దేవుడు? ఎప్పుడు లేపగలుగుతాడు? పూర్తిగా చనిపోవాలి మనిషి. నువ్వు చనిపోతే ఆయన లేపుతాడు. మొన్న వాక్యం చెప్పినట్టున్నాను, నువ్వు చచ్చిపోతే ఆయన బ్రతికిస్తాడు. లాజర్ చచ్చిపోవాలి, లాజర్లో ఉండే బలహీనతలు చచ్చిపోవాలి, లాజర్లో ఉండే అపనమ్మకం చచ్చిపోవాలి, లాజర్లో ఉండే అపవిత్రత చచ్చిపోవాలి, లాజర్లో ఉండే పాప ఆలోచనలు చచ్చిపోవాలి, లాజర్లో ఉండే పాప క్రియలు చచ్చిపోవాలి. అందుకే ఆగాడు. చావని, నేను మరలా తిరిగి లాజర్ను బ్రతికించగలను, లాజర్ని నూతన పరచగలను. అందుకే అంటున్నాడు కొరింథీ రాష్ట్ర పత్రికలో పరిశుద్ధ పౌలు అంటున్నాడు, క్రీస్తులో సమస్తము నూతనత్వమే, నూతనమే.
నూతనమాయెను. ఆమేన్.
ఈరోజు మనం నూతన పరచబడలేకపోతా ఉన్నాం. ఎందుకు పరచబడలేకపోతున్నాం అంటే పిలుస్తాం, ఏడుస్తాం, మొరపడతాం. ఆయన వస్తారన్న సమయానికి అన్ని అడ్డంకులు వస్తా ఉంటాయి. నీ ఆలోచన ఒక అడ్డంకి, నీ తలంపు ఒక అడ్డంకి, నీ పాపం ఒక అడ్డంకి, నీ క్రియలు ఒక అడ్డంకి. పిలిచావే కానీ అడ్డుగా నీవే మారిపోయావు. ఈరోజు అనేక కుటుంబాలు ఆయన దర్శించాలని, అనేకులు ఆయన పిలిస్తే రావాలని ఆయన ఇష్టపడుతున్నప్పటికీ ఆయన ఎందుకు రాలేకపోతున్నాడు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే ఆయనకు నీకు మధ్యలో అనేకమైన అడ్డంకులను ఏర్పాటు చేసుకున్నది నువ్వే. పిలిచిన వ్యక్తిని మార్గమును సరళం కూడా చేయాలి. పిలిచిన వ్యక్తి ఏం చేయాలి? మార్గమును సరళము చేయాలి.
కొంతమంది పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటారు. పెళ్ళిళ్ళకి వెళ్ళినా అక్కడ మనల్ని పట్టించుకోరు. ఎవరెవరో బాగా పట్టించుకుంటారు. మనల్ని పట్టించుకోకుండా ఏమనిపిస్తుంది తెలుసా? ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది. ఎందుకు వచ్చాము అనవసరం. ఆయన ఎన్నిసార్లు బాధపడి ఉంటాడు, ఎందుకు వచ్చాను రా నాయన, పిలిచారు, వస్తే నాకు గౌరవం ఇవ్వలేదు, నాకు మర్యాద చేయలేదు, నన్ను నేనున్నానని కూడా గుర్తించలేదు, ఎందుకు వచ్చాను ఈ కుటుంబానికి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాధపడతారు. బాధపడ్డాడు ఆయన. బైబిల్లో చెప్పాను కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ ఇంటికి నేను ఎందుకు వచ్చాను రా అని ఒక బాధ ఆయనలో ఉంది. ఎవరింట్లో? ఇదే ఇంట్లో. ఏ ఇంట్లో? అదే మరియా అత్తరు పూసిన ఇంట్లో.
ఆ ఒక వ్యక్తి ఇంటికి పిలిస్తే ఆయనకు మర్యాద చేయలేదు.
నువ్వు పిలిచావు, నాకేమని ఇచ్చావా?
సీమోను
ఇదిగో ఈమె ఇచ్చింది. ఎందుకు పిలుస్తారు నన్ను? పిలిచి నన్ను ఎందుకు అవమానపరుస్తారు?
అవమానపరుస్తారు.
ప్రభువు చాలామంది అంటూ ఉంటారు, నా స్థానంలో ఒక్కసారి ఆలోచిస్తావా నువ్వు? నీ స్థానంలోకి వెళ్ళి నేను ఆలోచించాను కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చాను, నువ్వు నా స్థానంలోకి వెళ్ళి ఒక్కసారి ఆలోచిస్తావా అంటారు. మనం ఎప్పుడు ప్రభు స్థానంలోకి వెళ్ళి ఆలోచించాం. ఎప్పుడు మన స్థానం ఉంది, నాకీ బాధ, నాకీ కష్టము, నాకీ రోగము, నాకీ దిగులు, నాకీ అవమానం, నాకిది అన్నీ అంటావు. సరే వచ్చింది, పిలిచావు, ఏడ్చావు, బాగా ఏడుస్తావు, బాగా మొర పెడతావు, బాగా మొర పెడతావు, ఏం లాభం? ఈ మధ్య ఒక ఫంక్షన్లో నేను చూశాను, క్రైస్తవ సేవకులు, క్రైస్తవులు నిజంగా అన్యులు చాలా చక్కగా మర్యాదకు వస్తే మన వాళ్ళు, ఆ సేవకులు మన వాళ్ళు కాదు, ఆ సేవకులు జుట్లు పోసుకొని ఇట్లా స్టైలు పాపిళ్ళు తీసుకొని ఎందుకు ఇంత లోకము వెంటాడుతుందో నాకు అర్థం కాదు. వారితో అన్యులతో మనము ఏలెత్తి చూపించుకునే వారిగా ఎప్పుడూ ఉండకూడదు. ఏమొచ్చా దేవుని నామానికి ఏమొచ్చా అవమానకరం. ఎలా ఉండాలి క్రైస్తవులు అనేవాళ్ళు? అందరూ పట్టు చీరలు కట్టుకున్నా వీళ్ళు తెల్ల చీరలు కట్టుకుని వస్తే అమ్మో వీళ్ళేదో కొంచెం తేడాగా ఉన్నారు, వీళ్ళు ఎవరో కొంచెం తేడాగా ఉన్నారు. లోకం మనలో ఏముంటుంది? లోకం యేసయ్యని పిలుస్తాం, పిలుస్తాం, ఆయన వస్తాడు, ఆయన గౌరవించాం, ఆయనలాగా మనం బ్రతకం, ఆయనలాగా మనం జీవించాం, ఆయనలాగా మనము నడవం. మనం ప్రత్యేకంగా లోకస్తులు ఎలా ఉన్నారో అలాగ బంపర్గా బంపర్గా ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు నువ్వు పిలిస్తే దేవుడు ఎందుకు నీకు జవాబు కూడా ఇవ్వట్లేదు? ఎన్నిసార్లు నేను వచ్చానని అంటున్నాడు తెలుసా ఆయన. ఎన్నిసార్లు నువ్వు వేదన పడుతుంటే నేను వచ్చాను, ఎన్నిసార్లు నువ్వు ఏడుస్తుంటే నేను వచ్చాను, కనీసం నువ్వు నన్ను పిలిచావు, నువ్వు నాకు మర్యాద ఇచ్చావా, నేను వచ్చాను నువ్వు గుర్తించావా, నేను రావడానికి మార్గాలు సరళం చేసావా? జక్కయ్య అక్కడికి వెళ్ళినప్పుడు యేసు జక్కయ్య నేను నీ ఇంటికి వస్తా అన్నప్పుడు జక్కయ్య మార్గాలు సరళం చేశాడు తెలుసా? ఎట్లా ఎట్లా? హృదయమనడి తలుపు నొద్ద యేసు నాదుండు, వీరాల తని పిలుపు వింటిరేని, త్వరగా వచ్చి తలుపు తెరు. జక్కయ్య తన హృదయ తలుపును తెరుచుకుంటూ వెళ్ళిపోయాడు యేసయ్య. యేసయ్య హ్యాపీగా వెళ్ళాడు. వెళ్ళి ఏమంటున్నాడు? నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది జక్కయ్య. ఎందుకు ప్రభు ఆయనతో నడవగలిగాడు తెలుసా? ఆయనకు ప్రభువుకు మధ్యగా ఉన్న అడ్డుగోడలు కూల్చుకుంటూ దారిలోనే, ఇంటికి కూడా వెళ్ళలేదు, దారిలోనే అంటున్నాడు, నా ఆస్తి సగం బీదలకు ఇచ్చేస్తాను, నేను అన్యాయంగా సంపాదించాలకు మూడంతలు ఇచ్చేస్తాను. అయిపోయింది. ఆయన జక్కయ్యకు ప్రభువుకు మధ్య పాపం కూడా కూలిపోయింది, అక్కడ కూలిపోయింది. యేసయ్య సంతోషంగా జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. ఈరోజు నువ్వు పిలుస్తున్నావు, ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు, ఈరోజు నువ్వు మొర పెడుతున్నావు, నీ మొర వింటున్నాడు, నీ ప్రార్థన వింటున్నాడు, నీ కోసం వస్తున్నాడు. కానీ నువ్వేం చేస్తా ఉన్నావు? నువ్వేం చేస్తా ఉన్నావు? ఆయన రాకుండా నువ్వే అడ్డుగా ఉన్నావు. అందుకే యిర్మీయా గ్రంథంలో ఉన్నాయి కదా, నీ ఆశీర్వాదానికి నీ పాపములే నీ ఆశీర్వాదానికి అడ్డుగోడ. ప్రభు యేసుక్రీస్తు వారు నీ ఇంట్లోకి వచ్చి నీలో ఆనందించడానికి నీ పాపములే అడ్డుగోడ. పిలిచిన ప్రతి ఒక్కరు ఆయన అంటున్నాడు కదా, అడుగుడి, అడుగుతే ఇస్తాడు, నువ్వు అడిగితే వస్తాడు, నువ్వు అడిగితే వస్తాడు. కానీ ఆయన రాకుండా ఆ తలుపుకు చక్కలు కొట్టి మేకులేసి దిగగొడుతున్నావు. ఎన్నిసార్లు వచ్చి తలుపు, అమ్మా పిలిచావమ్మా, అమ్మా పిలిచావు నన్ను, నేను వచ్చాను, అమ్మా ప్రిస్కిల్ల నన్ను పిలిచావు, అమ్మా శ్రీ నన్ను పిలిచావు, అయ్యా దానియేలు నన్ను పిలిచావయ్యా, నేను వచ్చాను, తలుపు తీవా. ఈ అయ్యగారు ఈ అమ్మగారు బిజీగా ఉంటారు, తలుపు తీయరు, తలుపు తీయరు. పిలిచి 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 అలసిన వాడే అలసిన వాడే వెనక్కి తిరిగిపోతా ఉన్నాడు. ఆయన తిరుగు ప్రయాణంలో ఆయన అంటున్న మాట, నన్ను ఎందుకు పిలుస్తారు, నన్ను ఎందుకు అవమానపరుస్తారు, నన్ను ఎందుకు ఒట్టి చేతులతో వెనక్కి పంపుతా ఉన్నారు? ఈరోజు ఆయన్ని మనం ఎంత దుఃఖపరుస్తున్నాం, ఆయన్ని ఈరోజు మనం ఎంత బాధపరుస్తున్నాం అని ఒక్క ఒక్కసారి ఆయన స్థానంలోనికి వెళ్ళి మనం ఆలోచిస్తే ప్రభువును ఎప్పుడు మనం దుఃఖపరిచేవారిగా ఉండం. ఆయన స్థానంలోనికి వెళ్ళి ఆలోచించాలి. మనం మన స్థానంలోనే మన శరీర సుఖాలకు, మన శరీర సంతోషాలకు మనము ఏం చేస్తుంటాం? ఆనందిస్తూ ఉంటాం. ఒక్కసారి ఆయన స్థానంలోనికి వెళ్తే ఆయన వేదన ఏంటో, ఆయన బాధ ఏంటో, ఆయన ప్రేమ ఏంటో వర్ణింప శక్యము కాని వ్యక్తి ఆయన. ఊహించ ఆయన ఆయన I can't explain, I can't say what is Jesus Christ. నేను చెప్పలేను ఆయన గురించి. ఆయన స్థానంలోకి వెళ్ళాలి. పిలిచారు, పిలిచారు, వెళ్ళలేదు. ఎప్పుడు వెళ్ళాడు? అక్కడ సమస్తం ముగిసిన తర్వాత అప్పుడు వెళ్ళాడు. అప్పుడు వెళ్ళి ఊరుకున్నాడా? ఊరుకునేవాడు కాదు ఆయన. అప్పుడు వెళ్ళి ఆ పూర్తిగా మరణమైన వ్యక్తిని తిరిగి నువ్వు నూతనంగా లే, విడిచిపెట్టాడు యేసు, వదిలిపెట్టాడు యేసు. ఈ ప్రపంచంలో నమ్మకమైన వాడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నా ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా నిన్ను విడిచిపెట్టని ఏకైక వ్యక్తి ఆయనే. నిన్ను నమ్మకముగా ప్రేమించే వ్యక్తి ఆయనే. ఈరోజు నీ భర్త ప్రేమ నమ్మొద్దు, నీ భార్య ప్రేమ నమ్మొద్దు, నీ తల్లి ప్రేమ నమ్మొద్దు, నీ తండ్రి ప్రేమ నమ్మొద్దు. నువ్వు నమ్మాల్సిన ఒకే ఒక వ్యక్తి, ఆయన ప్రేమే శాశ్వతం, ఆయన ప్రేమే స్థిరము, ఆయన ప్రేమను మాత్రమే నువ్వు నమ్ము. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. స్వార్థము లేని ప్రేమ, నిష్కలంకమైన ప్రేమ, ఎత్తుకునే ప్రేమ. నువ్వు ఎన్నిసార్లు తప్పు చేసినా, ఎన్నిసార్లు అవమానపరిచినా, ఎన్నిసార్లు ముఖం మీద తలుపేసినా, ఎన్నిసార్లు ఆయన్ని గాయపరిచినా నిన్ను మటుకు ప్రేమిస్తూనే ఉంటాడు ఆయన. హల్లెలూయా, ప్రైజ్ the lord. రీఖర్లవ షబా బాబా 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 నీఖా బాబా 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 బాబా. ఎలాంటి వ్యక్తి దేవా నువ్వు? What a God you are! ఎలాంటి దేవుడు నిజంగా. పిలుస్తాము, రానియము. పిలుస్తాము, రానియము. పిలుస్తాము, అవమానపరుస్తారు. పిలుస్తాము, గాయపరుస్తారు. ఒక వ్యక్తిని పిలిచి కొట్టి పంపిస్తారు, ఒక వ్యక్తిని పిలిచి అవమానపరిచి పంపిస్తారు. ఈ లోకంలో ఎందుకు పిలిచారంటే వాళ్ళని అవమానపరచడానికి పిలిచారు. రాని ఇంటికి, రాని ఇంటికి చూస్తా. ఎన్నిసార్లు కొట్టి పంపించినాము ఆయన్ని, ఎన్నిసార్లు అవమానపరిచి పంపించినాము, ఎన్నిసార్లు కనీసం తలుపు కూడా తీయకుండా పంపించినాము, ఎన్నిసార్లు గేట్కి కింద తాళం వేసి ఉంటాము. ఇవన్నీ మన పాప క్రియల వల్ల జరుగుతున్నదే. అయ్యో నేను ఎప్పుడు నా ప్రభువును రాని అంటే నువ్వు రాని నువ్వు అన్నావు, కానీ నీలో ఉండే ఆ మలినమైన పాపములు, నీలో ఉండే ఆ మలినమైన తత్వము నీకు ప్రభు అడ్డుగా మారుతుంది. ప్రార్థన చేసి నీ దుఃఖం ఆయనకి చెప్పినప్పుడు అయ్యో నా కుమార్తె నా కుమారుడు అని ఏం చేస్తాడు తెలుసా? ఎట్లా వస్తాడు తెలుసా? ఎట్లా వస్తాడు తెలుసా? మేఘారూఢుడై పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ నా కుమార్తె చచ్చిపోతుంది, ఇంకా గుండె పగిలిపోతుంది అని ఆయన ఏమో పరిగెత్తుకుంటూ వస్తే ఈడికి వచ్చేసరికి ఆ ప్రార్థన అయిపోయేసరికి ఇవి నార్మల్గా అయిపోయింది. మళ్ళీ జల్లే, మళ్ళీ ఇరబోసుకోవడమే, మళ్ళీ పడుచీరలే. ఆయనకు ఆశ్చర్యం వేస్తుంది, ఇంతసేపు ఏడిసినే ఎట్ట ఇట్లా మారిపోయింది.
నిజంగా ఆశ్చర్యం చేస్తాం. ఒక్కసారి ఒక వ్యక్తి మారినాడు అంటే ఇక ఎన్నటికీ లోకం వైపు కానీ లోక క్రియల వైపు కానీ చూడకూడదు. అలా చూశారంటే పందివలే పొరలిన నన్ను కుక్కవలే తిరిగిన, అంతే మన జీవితాలు అంతే, మన బతుకులు అంతే. కనుక ఒక్కసారి మనం సమర్పించుకున్నామంటే, ఒక్కసారి ఈ మరియవలే మనం మారామంటే, నువ్వు పిలిస్తే నీ ఇంటికి వచ్చి కూర్చుంటాడు, నీ ఇంట్లో భోజనం చేస్తాడు. నువ్వు రా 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 అని ఇంకొకసారి దేవుని అవమానపరచొద్దు. పిలిచావా రమ్మని ఆ రోజంతా స్వాగతించు. దేవా వస్తున్నావా, వస్తున్నావా, నేను నేను నా గుండె ఇలా పట్టుకున్నాను ప్రభు, దీంట్లోకి ఇలాంటి పాపను ఆహ్వానించట్లేదు, నువ్వు రా, నువ్వు రా, వస్తున్నావా చూడు, రేపు చూడు, ఎల్లుండి చూడు, నువ్వు వస్తున్నావా, నువ్వు వస్తున్నావా, నువ్వు వస్తున్నావా దగ్గరికి. ఆయన వచ్చాడంటే మొన్న నిన్నగా నిన్న నిన్న కాదు మొన్న ఒక్కనే మందిరంలో పడుకున్నాను, నాకేంటో ఆయన ఒళ్ళో పడుకున్నట్టు అనిపించింది నాకు. ఏదో ప్రశాంతంగా ఉంది నాకు. ఆ బెడ్రూమ్లో పడుకున్నప్పుడు నిజంగా ప్రశాంతత లేదు, భయము. దేవుని పాటలు రాత్రంతా పెట్టుకుని నిద్రపోతుంటా, భయం, అటు ఇటు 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 చూస్తూ ఉంటా. మందిరంలో పడుకుంటే నా హృదయంలో ఏదో ఎక్కడో చోట గలిబిలి ఉండేది, అది లేదు, అది పోయింది. ఏదో ప్రశాంతంగా ఉన్నా, మంచిగా నిద్రపోయినా, వేకుజామున లేస్తున్నా, ఆయన స్తుతిస్తున్నా, మొరపెడుతున్నా, మళ్ళీ పడుకుంటున్నా. ఎంత అద్భుతంగా ఉందంటే అప్పుడు అనిపించింది, నీలో ఉన్న సంతోషము ఇంకెందులో లేదు అని చెప్పేసి. కనుక రా రా అని పిలిచిన నీవు వెయిట్ చేయి, ఆయనకు మార్గములు సరళం చేయి, ఆయన రావటానికి మర్యాదనివ్వు, గౌరవాన్ని ఇవ్వు. నీ ఇంటికి వచ్చేవాడు మామూలు వ్యక్తి కాదు, జగమున జగమును ఏలే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి జగమున లేడు. నిజంగా ఆయన కనిపిస్తే పాదాభివందనం కాదు, ఏమైనా చేసుకోవచ్చు ఆయన కోసం. అలాంటి జీవితం ప్రభు మనకి ఇవ్వాలి. కనుక పిలుస్తున్నాం, దూరం పెడుతున్నాం, పిలుస్తున్నాం, దూరం పెడుతున్నాం, పిలుస్తున్నాం, దూరం పెడుతున్నాం. ఇది మన ఆత్మీయ జీవితాలకు మంచిది కానీ కాదు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రిస్కిల్ల ప్రార్థన.